జిల్లా కేంద్రంలోని ఎస్వీఎస్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిలో ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవంను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శుక్రవారం ఎస్వీఎస్ ఆసుపత్రిలో మానసిక విభాగం కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ హరిప్రసాద్ రెడ్డి, మానసిక వైద్య విభాగం అధిపతి ప్రొఫెసర్ అశోక్ రెడ్డిలు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం అక్టోబర్ నెలలో 4వ తేదీ నుండి 10వ తేదీ వరకు ప్రపంచ ఆరోగ్య వారోత్సవాలు ప్రపంచం మొత్తం జరుగుతాయన్నారు. ఇందులో భాగంగా నేడు 10వ తేదీన ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం జరుపుకుంటున్నామన్నారు. 100 సంవత్సరాల క్రితమే ప్రపంచ మానసిక ఆరోగ్య సమైక్య పేరుతో సంస్థ ఏర్పడిందన్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రజల్లో మానసిక ఆరోగ్యం పెంచి, అవగాహన కల్పించి, మానసిక వైద్య సేవలు ఉపయోగించుకుని వారి యొక్క మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడం అన్నారు. ప్రతి వైద్య కళాశాలలో, ప్రతి ఆసుపత్రిలో ఈ కార్యక్రమాలు జరుగుతాయన్నారు. అయితే ప్రతి సంవత్సరం ఒక కొత్త థీమ్ పెట్టుకొని మానసిక ఆరోగ్యంపై అవగాహన కల్పిస్తామన్నారు. ఈ సంవత్సరం థీమ్ విపత్తుల అత్యవసర సిచ్యువేషనల్ మానసిక వైద్య సేవలు అందుబాటులోపై థీమ్ అన్నారు. విపత్తులో కొన్ని సమస్యలు ఉంటాయన్నారు. భూకంపాలు, వాల్కనోలు వంటి విపత్తులు ఎదుర్కొన్నప్పుడు ప్రజలు మానసిక ఆరోగ్యం ఆందోళన చెందుతుందన్నారు. విపత్తుల్లో సేవలు కూడా తగ్గిపోతాయని, ఈ సమయంలో మానసిక వైద్యుల సేవలు ఎక్కువగా అవసరం పడతాయన్నారు. ఇవన్నిటిపై అవగాహన కోసం మూకీ నాటకాన్ని నర్సింగ్ విద్యార్థులు ప్రదర్శించారన్నారు. వైద్య అధ్యాపకులు విద్యార్థులకు ఎస్సే కాంపిటీషన్ అవార్డులు ఇవ్వడం జరిగిందన్నారు. దాదాపు మానసిక ఆరోగ్య సమస్యలు, వైద్య సేవలు, పరిష్కార మార్గాల పట్ల నర్సింగ్ విద్యార్థులు మూకీ పద్ధతిలో కళ్ళకు కట్టినట్టు వివరిస్తూ ప్రదర్శన నాటకం ఆకట్టుకుంది. మానసిక వైద్య విభాగం అధిపతి ప్రొఫెసర్ అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమంలో మెడికల్ సూపరింటెండెంట్ హరిప్రసాద్, అసిస్టెంట్ ప్రొఫెసర్లు వెంకట్ రాహుల్, భార్గవ్ స్వరాజ్, వినీల్ పాల్గొని విద్యార్థులను అభినందించారు. మానసిక సమస్యలను కౌన్సిలింగ్, వైద్య చికిత్స ద్వారా నయం చేసే అవకాశం ఉందని, ప్రజలకు మానసిక సమస్యల పట్ల అవగాహన కలిగించేందుకు కార్యక్రమాలు ఏర్పాటు చేశామని వారు తెలిపారు.
ప్రతి సంవత్సరము అక్టోబర్ 4 నుంచి అక్టోబర్ 10 వరకు ప్రపంచం మొత్తం మీద కూడా ప్రపంచ మానసిక ఆరోగ్య వారోత్సవాలు జరుపుకుంటున్నాము. ఆఖరి రోజు 10 అక్టోబర్ రోజు మానసిక ఆరోగ్య దినోత్సవం కింద జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అనేది సుమారు 100 సంవత్సరాల కింద ప్రపంచ మానసిక ఆరోగ్య సమాఖ్య, World Federation for Mental Health అనే సంస్థ ద్వారా మొదలుపెట్టారు. దీని ముఖ్య ఉద్దేశము ప్రజలలో మానసిక ఆరోగ్యం గురించి అవగాహన పెంచి, వాళ్ళు మానసిక వైద్య సేవలు ఉపయోగించుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకునే ఉద్దేశంతో ఈ కార్యక్రమము మొదలుపెట్టారు. అయితే ప్రతి వైద్య కళాశాలలో కూడా, ప్రతి ఆసుపత్రిలో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అయితే ప్రతి సంవత్సరం ఒక థీమ్ ఇస్తారు మనకు. ఈసారి విపత్తులు మరియు అత్యవసర సమస్య సిచ్యువేషన్ లోపల మానసిక ఆరోగ్య సేవల అందుబాటు గురించి థీమ్ పెట్టారనమాట. మన విపత్తు సమయంలో కొన్ని సమస్యలు ఉంటాయి. విపత్తులు అంటే సడన్గా వచ్చినాయి, న్యాచురల్ ఉండొచ్చు, మ్యాన్ మేడ్ ఉండొచ్చు, ఎర్త్ క్వేక్స్ ఉండొచ్చు, వోల్కానోస్ ఉండొచ్చు, భూకంపాలు ఉండొచ్చు, వార్స్ ఉండొచ్చు. ఇటువంటి సమయంలో మామూలుగా సేవలు కూడా అందుబాటులో తగ్గిపోతాయి. ఎందుకంటే ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూలిపోతుంది, హాస్పిటల్ బిల్డింగ్స్ కూడా కూలిపోతాయి కొన్నిసార్లు, అక్కడ ఉండే స్టాఫ్ కూడా లేకుండా పోతారు. కానీ అదే సమయంలో అవసరం ఎక్కువ ఉంటుంది. ఏ విపత్తులో కూడా మూడో వంతు జనాభాకు, విపత్తులో ఇన్వాల్వ్ అయిన జనాలకు మానసిక ఆరోగ్య సమస్యలు పుట్టుకొస్తుంటాయి. చాలా మటుకు ఆందోళన, ఈ పానిక్ డిజార్డర్ అని, పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్ అని, కుంగుబాటు, దిగులు, ఈ సమస్యలు మామూలుగా ఈ విపత్తు గురైన జనాల్లో కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళకి ఎంత తొందరగా సలహాలు, వైద్యం అందించి బాగు చేస్తే ఆరోగ్యం తొందరగా కోలుకుంటుంది. అయితే అదే సమయంలో కూడా ఈ సేవలు కూడా అందుబాటులో లేకుండా పోతాయి. అప్పుడు ఎమర్జెన్సీగా ఈ సేవలన్నీ క్రియేట్ చేయవలసి వస్తుంది. వాళ్ళ ట్రైనింగ్ కూడా ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. ఆ విధంగానే ప్రభుత్వం కానీ, వైద్య సిబ్బంది కానీ ఈ స్టెప్స్ తీసుకొని వాళ్ళ మానసిక సేవలు అందుబాటులో తీసుకొచ్చి వాళ్ళకి సాయం చేయవలసిన అవసరం ఉంటుంది అన్నమాట. ఈ థీమ్ తోటి ఈరోజు మనము ఈ సెలబ్రేట్ చేసుకుంటున్నాము.
ఈ కార్యక్రమ భాగంలో మన ఎస్వీఎస్ వైద్య కళాశాలలో మూడు యాక్టివిటీస్ పెట్టాము. ఇప్పుడు ఇమీడియట్గా మీరు చూడబోతుంది ఎస్వీఎస్ నర్సింగ్ కాలేజ్ స్టూడెంట్స్ mime, చిరు నాట్యం అన్నది. మూకి అంటే వాళ్ళు మాట్లాడరు, సైగలతో మాత్రమే ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. ఈ చిరు మూకి నాటకాన్ని మనం ఇప్పుడు చూడొచ్చు. ఆ సందేశాన్ని వాళ్ళు మనకు వ్యక్తపరుస్తారు. దీని తర్వాత మనకు హాస్పిటల్ వైద్య అధ్యాపకులకు కూడా, వైద్య రెసిడెంట్లకు కూడా ఒక లెక్చర్ అనేది పెట్టాము, వాళ్ళు అవగాహన పెంచాలని. తర్వాత ఎస్సే కాంపిటీషన్ పెట్టాము స్టూడెంట్స్కు, వాళ్ళకు కూడా ప్రైజెస్ ఇవ్వబోతా ఉన్నాం. ఇది ఈరోజు మేము చేస్తున్న కార్యక్రమం. ఈ ఇంట్రొడక్షన్తో ఇప్పుడు మైమ్ను మొదలు పెట్టమని నర్సింగ్ స్టూడెంట్స్ను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చిన అందరికీ మా ధన్యవాదాలు. మరి ప్రెస్ మిత్రులు ఈ మెసేజ్ను సంఘంలో తీసుకుపోయి వాళ్ళందరూ వైద్య సేవలను తొందరగా ఉపయోగించుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని బాగుపరిచేట్టు చేయాలని కోరుతున్నాను. ధన్యవాదాలు. మహోత్సవాలు జరుపుతాము. దాంట్లో ఆఖరి రోజు సుమారుగా 100 సంవత్సరాల కింద సమాఖ్య వరల్డ్ మెరుగుపరచడానికి మీ వంతు కృషి మీరు చేస్తారని కోరుతున్నాను. ధన్యవాదాలు.
Sem 6 from SVS.
నా పేరు కావ్య, from Sem 6, SVS College of Nursing. ఈరోజు మేము ఒక మైమ్ ప్రదర్శించాము కాలేజ్ నుంచి. ఫస్ట్ వచ్చేసి ఆల్కహాల్ డిపెండెన్స్. ఈ జనరేషన్లో ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఆల్కహాల్ తాగిన వాళ్ళకి ఎఫెక్ట్స్ అవుతున్నాయి, ఫ్యామిలీ వాళ్ళకు కూడా ఎఫెక్ట్స్ అవుతున్నాయి. ఆల్కహాల్ తీసుకోకూడదని మేము ఈరోజు మైమ్లో చూపించాము.
నా పేరు B Akhila, SVS College of student. ఈరోజు మెంటల్ హెల్త్ డే జరుపుకుంటున్నాం. ఎందుకంటే రేప్ విక్టిమ్ అనేది చాలా ఈ జనరేషన్లో చాలా ఎక్కువగా జరుగుతుంది. రేప్ విక్టిమ్ని క్యాన్సల్ చేయ, అంటే ఖండించాలి. ఎందుకంటే అమ్మాయిలు దానివల్ల చాలా సఫర్ అవుతున్నారు, చాలామంది చనిపోతున్నారు. ఇవన్నీ అది చేయకూడదు అని మేము ఈరోజు ఒక ప్రదర్శన చేసాం.
నమస్కారం అందరికీ. నా పేరు స్వప్న. మేము ఎస్విఎస్ నర్సింగ్ కాలేజ్ నుంచి థర్డ్ ఇయర్ చదువుతున్నాము. ఈరోజు మెంటల్ హెల్త్ డే సందర్భంగా మైమ్ పర్ఫామ్ చేశాం. అందులో మేము ఎంచుకున్న topics criticism, panic attack, disasters and alcohol dependence. మనం ఎప్పుడైనా మనల్ని ఎవరైనా రిజెక్ట్ చేసినా ప్యానిక్ అటాక్గా ఫీల్ అవ్వకూడదు. ఎవరైనా మనల్ని బాలేరు అని ఇన్సల్ట్ చేసినా క్రిటిసిజంగా ఫీల్ అవ్వకూడదు. మెంటల్ హెల్త్ టీం మనకి ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. వారి దగ్గరికి వెళ్ళి మనం కన్సల్ట్ అవ్వాలి. ఆ మెంటల్ హెల్త్ టీం మనకి ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. ఎప్పుడైనా ప్యానిక్ అటాక్స్ వచ్చేటప్పుడు మెడికేషన్, మెడిటేషన్, యోగా లాంటివి చేయాలి. ఇలా కౌన్సిలింగ్ తీసుకోవడం వల్ల మనము ఆరోగ్యకరంగా ఉంటాం. ధన్యవాదములు.
అందరికీ నమస్కారము. నేను doctor Ashok Reddy, professor and HOD, మానసిక వైద్య విభాగం, ఎస్వీఎస్ మెడికల్ కాలేజ్ మరియు ఆసుపత్రి. ఈరోజు ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవాన్ని ఈ మెడికల్ కాలేజ్ ప్రాంగణంలో జరుపుకుంటున్నాము. అయితే సుమారు 100 సంవత్సరాల కింద ఈ వరల్డ్ మెంటల్ హెల్త్ వీక్ అనేది ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. అయితే మానసిక ఆరోగ్య సమాఖ్య ప్రపంచం లెవెల్లో ఉంది. World Federation for Mental Health అంటారు. వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఒక స్లోగన్ ఇచ్చేసి, గైడెన్స్ ఇచ్చేసి, ప్రపంచం మొత్తంలో అన్ని వైద్య కళాశాలలో, వైద్యశాలల్లో కూడా ఈ కార్యక్రమం చేపట్టే విధంగా ప్రోద్బలం ఇస్తూ ఉంటారు. దాంట్లో భాగంగానే మనం ఈరోజు ఇక్కడ పలు కార్యక్రమాలు ఏర్పరిచాము. ఒకటేమో ఎస్వీఎస్ నర్సింగ్ కాలేజ్ వాళ్ళు విద్యార్థులు మూకి చిరునాటిక ప్రదర్శించి మానసిక ఆరోగ్యం గురించి అవగాహన పెంచడం జరిగింది. రెండవది ఎస్సే రైటింగ్ కాంపిటీషను. ఈ వైద్య విద్యార్థులకు, మరి డెంటల్ విద్యార్థులకు, నర్సింగ్ విద్యార్థులకు అందరికీ కూడా మానసిక ఆరోగ్యం గురించి ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ పెట్టి వాళ్ళకు ప్రైజ్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశాము. దీని ద్వారా విద్యార్థి దశలోనే వాళ్ళకు అవగాహన పెరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమం చేపట్టాము. దాంతోపాటు మన మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ వైద్య అధ్యాపకులందరికీ కూడా, మరి రెసిడెంట్ డాక్టర్లకు, హౌస్ సర్జన్లకు కూడా ఒక అవగాహన కార్యక్రమము డిపార్ట్మెంట్ తరఫున మన కాలేజ్ ఆవరణలో ఇప్పుడు దీని తర్వాత అరేంజ్ చేయబోతున్నాము. ఈ కార్యక్రమం చేపట్టి మేము దీనికి అవగాహన పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాము. అయితే ఈ ప్రతి సంవత్సరం కూడా ఒక థీమ్ అనేది ఈ మానసిక ఫెడరేషన్ అనేది ఇస్తుంది. ఈ సంవత్సరము మన విపత్తులు మరియు అత్యవసర సమయంలో మానసిక వైద్య సేవల అందుబాటు గురించి థీమ్ పెట్టారు. అవి వాటి ఆవశ్యకత, వాటి ఎలా మెరుగుపరచాలనేది చర్చించదగ్గ విషయం అన్నమాట ఈ థీమ్లో. విపత్తు సమయంలో 2-3 సమస్యలు వస్తూ ఉంటాయి. విపత్తు సడన్గా వస్తుంది, అనుకోకుండా వస్తుంది, తీవ్రంగా వస్తుంది. అవి తట్టుకునే శక్తి తగ్గిపోతుంది. అయితే ఈవెన్ వైద్య సేవలు కూడా దెబ్బతింటాయి విపత్తుల్లో. మన సైక్లోన్ కానీ, వోల్కానోస్ కానీ ఇవన్నీ వచ్చినప్పుడు సేవలు కూడా తగ్గిపోతాయి. అదే సమయంలో సేవల అవసరం ఎక్కువ అవుతుంది. ఇది ఛాలెంజ్ కింద తీసుకోవాల్సి వస్తుంది. సో ఇమీడియట్గా సేవలు ఎస్టాబ్లిష్ చేసి అందరికీ ట్రైనింగ్ ఇచ్చి ప్రజలకు ఈ వైద్య సేవలు అందించడంలో మరి గవర్నమెంట్ బాధ్యత కూడా ఉంటుంది, మానసిక వైద్యుల బాధ్యత ఉంది, మానసిక వైద్య సంబంధించిన అసోసియేషన్స్ వాళ్ళ బాధ్యత కూడా ఉందన్నమాట. సో అందరూ కలిసికట్టుగానే ఇవన్నీ చేస్తూ ఉంటారు. దీని ద్వారా ఆ విపత్తులు తట్టుకునే పరిస్థితిని మెరుగుపరచడానికి మనకు ప్రోద్బలం లభిస్తుంది.
అయితే విపత్తుల్లో ముఖ్యంగా మూడో వంతు ప్రజలు ఎవరైతే విపత్తు ఫేస్ చేస్తారో వాళ్ళకు మానసిక ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. మామూలుగా ఆందోళన, దిగులు, కుంగిపాటుతనము, కొంతమందికి సైకోసిస్ కూడా వస్తుంది. ఆ టైం సమయం తట్టుకోలేక, ఒత్తిడి తట్టుకోలేక మానసిక సమస్యలు వస్తాయి, మానసిక వ్యాధులు కూడా వస్తాయి. సో వాళ్ళకు కౌన్సిలింగ్ ద్వారా మరి వైద్యపరంగా సేవలు అందించి వాళ్ళు ఎంత తొందరగా కోలుకుంటట్టు చేస్తే అంత వాళ్ళ ఆరోగ్యం తొందరగా బాగుపడుతుంది, వాళ్ళు ఎప్పటిలాగా జీవితాన్ని మళ్ళీ ప్రారంభించగలుగుతారు. సో ఇవన్నీ కూడా ఎంత తొందరగా మొదలు పెడితే అంత మంచిది. కాబట్టి యుద్ధ ప్రాతిపదిక మీద ఇవన్నీ చేయవలసిన అవసరం ఉంటుంది విపత్తు సమయంలో. సో అవన్నీ ప్లాన్ చేసుకొని చేయవలసిన అవసరం ఉంది. అదే చర్చించడం జరుగుతూ ఉంది.
అందరికీ నమస్కారం. నేను doctor Hariprasad Reddy, medical superintendent, SVS medical college hospital. So ప్రపంచవ్యాప్తంగా అక్టోబర్ 4 నుంచి 10వ తారీఖు వరకు వరల్డ్ మెంటల్ హెల్త్ అవేర్నెస్ వీక్గా జరుపుకుంటారు. దానిలో భాగంగా ఈరోజు అక్టోబర్ 10వ తారీఖు వరల్డ్ మెంటల్ హెల్త్ అవేర్నెస్ డేగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. సో దీని గురించి అవగాహన కల్పించడానికి ఇప్పుడు department of psychiatry doctor Ashok Reddy గారు, ప్రొఫెసర్ అండ్ హెచ్ఓడి సైకాట్రీ ఆధ్వర్యంలో మీమ్ కాంపిటీషన్, తర్వాత ఎస్సే రైటింగ్ కాంపిటీషన్, తర్వాత ఈ అవేర్నెస్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేసే ప్రోగ్రాం పెట్టారు. సో దీని గురించి ఆవశ్యకత గురించి అవగాహన కల్పించడానికి డాక్టర్ అశోక్ రెడ్డి గారు, ప్రొఫెసర్ అండ్ హెచ్ఓడి సైకాట్రీ గారు మాట్లాడతారు.